Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం, మీరు నా నామమున నన్నేమి అడిగినను నేను చేతును. యోహాను సువార్త పద్నాలుగు పద్నాలుగు. దేవుడు చెప్తున్నాడు ఈరోజు దేవుని నామమున, హల్లెలూయా, యేసు నామములో మనం ఏది అడిగినది చేస్తానంటున్నాడు. అలాగని మనం ఏదైతే అడిగితే ఇష్టానుసారంగా కాదు, దేవుని చిత్తానుసారంగా. అది నీకు మేలుకరంగా ఉండాలి, దేవునికి మహిమార్థంగా ఉండాలి. కాబట్టి నా నామమున, దేవుని నామమున ఏది అడిగితే అది చేస్తానంటున్నాడు. ఏం అడిగినా చేస్తానంటున్నాడు. నమ్ముతున్నారా? మరి మీకున్న ప్రతి బంధకాల నుంచి, ప్రతి సమస్య నుంచి, ప్రతి పోరాటాల నుంచి దేవుడు మిమ్మల్ని విడిపించి గొప్ప చేయడానికి చూస్తున్నాడు. కాబట్టి మనం అడిగినవన్నీ పొంది నమ్మని నమ్ముదాం. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం ఉన్న వారందరి జీవితాల్లో మీ నామమున ఏది అడిగారు అవన్నీ పొంది ఉన్నామని నమ్ముడని సెలవిచ్చావు. నువ్వు చేసినందుకు వందనాలు. నువ్వు చేసే దేవుడు నా తండ్రి, నువ్వు చేసినందుకు వందనాలు చెల్లిస్తూ కృప వెంబడి కృపను దయచేయమని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్.